అందరికీ నమస్కారం. జాడ్యం హ్రీమతి గణ్యతే వ్రతశుచౌ దంభశుచౌ కైతవం శూరే నిర్ఘృణతా మునౌ విమతితా దైన్యం ప్రియాలాపిని తేజస్విన్యవలిప్తత ముఖరత వక్తవ్య శక్తి స్థిరే తత్కో నామ గుణో భవేత్ స గుణినాం యో దుర్జనైర్నాంకితః. అంటే అసలు చెడ్డ స్వభావం కలిగిన మనుషులకి ఎవరు ఎంత గొప్పగా ఉన్నా, ఎవరు ఏం చేసినా కూడా వారికి వంక పెట్టందే అసలు వాళ్ళు ఊరుకుంటారో చెప్పండి. అంటే ఇప్పుడు ఒకరు కొంచెం బిడియంగా సిగ్గుపడుతూ అలా ఉన్నారనుకోండి, వారిని వాడు మంద స్వభావం కలవాడురా, వాడు చాలా నెమ్మదస్తుడురా అనేస్తారు. అంటే అదో వంక. అలాగే ఎక్కువ పూజలు వ్రతాలు వాటిని ఎక్కువ పాటించే వాళ్ళనేమో వాడికి బడా ఎక్కువ, వాడంతా పైకి అలా ఉంటూ ఉంటాడు అంతే అనేస్తారు. అలాగే కొంచెం సదాచార సంపన్నంగా ఉన్న వాళ్ళని, ఆచారవంతుల్నేనేమో వాడంతా కపట నాటకం, వారిదంతా పై పైనే లోపలే ఉండదు అంటారు. అలాగే కొంచెం శూరుడుగా శూరత్వం ప్రదర్శిస్తూ ఉంటే వారినేమో వాడికి అసలు దయాదాక్షిణ్యాలు లేవు అంటారు. అలాగే మునీశ్వరునేమో వాడికి అసలు బుద్ధి లేదు, బుద్ధిహీనుడు అంటారు. అలాగే కొంచెం మంచిగా ప్రియంగా ఇష్టంగా మాట్లాడే వాళ్ళనేమో వాడు దీనుడు, వాడు చేతకాని వాడు అంటారు. అలాగే కొంచెం తేజవంతులుగా మంచిగా ఉన్న వాళ్ళనేమో వాడి గర్వం ఎక్కువ, అహంకారం ఎక్కువ అంటారు. అలాగే ఏ విషయం గురించైనా కొంచెం పొంకంగా తెలివిగా మాట్లాడే వాళ్ళనేమో ఆ వాడు పొగరబోతు అనేస్తారు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.